నమస్తే, నేను Priya. Welcome to Teja news. Allagadda పట్టణంలో చోరీ కేసులో కేవలం వారం రోజులలోనే పోలీసులు సక్సెస్ఫుల్ ఆపరేషన్ చేసి నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. హుస్సేన్ రెడ్డి వీధిలో జరిగిన ఈ చోరీలో లక్ష ఇరవై ఏడు వేల రూపాయల నగదు, మూడు తులాల బంగారు నగలు దొంగిలించబడ్డాయి. ఆధునిక సాంకేతిక పద్ధతులతో గట్టి నిఘాతో కేసును ఛేదించిన సీఐ యుగంధర్ సిబ్బందిని జిల్లా ఎస్పీ, డీఎస్పీలు అభినందించారు. నంద్యాల జిల్లా Allagaddaలోని హుస్సేన్ రెడ్డి వీధిలో ఈ నెల రెండున జరిగిన చోరీ కేసు పోలీసుల దృష్టికి రాగానే టౌన్ సీఐ యుగంధర్, ఎస్ఐ జయప్ప నేతృత్వంలో ప్రత్యేక బృందం ఏర్పాటైంది. బండల వ్యాపారి సంజీవరాయుడు కుటుంబంతో ప్రార్థనకు వెళ్లిన సమయంలో ముద్దాయిలు తాళాలు పగలగొట్టి నగదు, బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు. పోలీసులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి కేవలం వారం రోజుల్లోనే నిందితులను గుర్తించి అరెస్ట్ చేశారు. సంతోష్, విజయభాస్కర్, నాగేంద్ర, వరలక్ష్మి అనే నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకుని చోరీ చేసిన సొత్తును స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు పంపించారు. కేసును వేగంగా ఛేదించిన C I Yugandhar, S I Jayappa, constable Rafi, Akbar, home guard శేఖర్లను జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, Allagadda డీఎస్పీ ప్రమోద్ అభినందించారు.
మనం హుస్సేన్ రెడ్డి వీధిలో మొన్న రెండవ తారీఖు సాయంత్రం బొడ్డుగాళ్ల సంజీవరాయుడు అనే అతని ఇంట్లో వాళ్ళు అందరూ చర్చి ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. దాని విషయంలో మనకి ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి విచారణ చేపట్టినాం. విచారణ విచారణలో భాగంగా మనకి కొంతమంది వ్యక్తుల మీద అనుమానం కలిగి వాళ్ళ యొక్క కదలికల మీద నిఘా పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం పదిన్నర గంటల సమయంలో మనం Ahobilam bypass road P V S R godowns దగ్గర ఈ కేసులో ముద్దాయిలుగా గుర్తించినటువంటి నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ నుంచి ఈ కేసులో చోరీ జరిగిన మొత్తం సొత్తు, బంగారు మరియు నగదును రికవరీ చేయడం జరిగింది. సో దీంట్లో ముద్దాయిలు వచ్చేసి గ్యారోళ్ల సంతోష్ కంపమళ్ళ, శ్రీరాముల విజయభాస్కర్, గోపిరెడ్డి నాగేంద్ర, వీళ్ళు ముగ్గురు కూడా కంపమళ్ళ కోయిలకుంట్ల మండలం చెందిన వాళ్ళు. అదేవిధంగా గుండ్లకుంట్ల వరలక్ష్మి, ఈమె Allagadda టౌనే. సో అసలు దీని వెనుక బ్యాక్గ్రౌండ్ ఏమంటే, ఎందుకు జరిగిందంటే ఈ దొంగతనము, ఈ గుండ్లకుంట్ల వరలక్ష్మి అనే ఆమె కంప్లైనెంట్ బొడ్డుగాళ్ల సంజీవరాయుడు సొంతం అన్న కూతురు. అంటే ఈ కంప్లైనెంట్ ఈమెకి బాబాయి వరుస అవుతారు. ఈమెకి ఈ గ్యారోళ్ల సంతోష్తో మామూలుగా దూర బంధువు బంధుత్వం పరిచయం ఉంది. సో ఇతనికి కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఉండటంతో ఇతను వరలక్ష్మిని డబ్బుల గురించి కొంచెము ప్రెజర్ చేస్తూ ఉండేవాడు కావాలని చెప్పేసి. దానిలో భాగంగా ఆమె వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో కొంచెం నగదు బంగారం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ, దొంగతనం చేస్తే దొరుకుతాయని ఆమె సమాచారం చెప్పడం జరిగింది. అతను కంపమళ్ళలో శ్రీరాముల విజయభాస్కర్ అనే వ్యక్తి గతంలో ఆ, కోయిలకుంట్ల మరియు దొ- మన దొర్నిపాడులో కూడా కొంచెం హౌస్ బ్రేకింగ్, ఇంట్లో దొంగతనం చేసిన కేసులు ఉన్నాయి. సో అతను ఫ్రెండ్ కాబట్టి అతని సహాయం తీసుకొని మొదటగా ఈమె వరలక్ష్మి ఈ సంతోష్ని తీసుకొని వచ్చి వాళ్ళ బాబాయి ఇల్లు చూపెడుతుంది. తర్వాత ఆ, సంతోష్ విజయభాస్కర్ కలిసి అక్కడ రక్కీ నిర్వహించి ముందు రోజు, సో ఆ రోజు ఏదైతే రెండవ తేదీ వాళ్ళు చర్చికి వెళ్ళినప్పుడు ఆ, ఈ విజయభాస్కర్ అనే వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు పగలగొట్టి బీరువాలు బీరువా కూడా పగలగొట్టి బీరువాలోంచి ఆ, ఈ యొక్క నగదు మరియు బంగారాన్ని చోరీ చేయడం జరిగింది. సో మొత్తం దీంట్లో పోయిన నగదు వచ్చేసి లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత బంగారు వచ్చేసి ఆ, ఒక బంగారు ఉంగరము, రెండు జతల బుట్ట కమ్మలు, రెండు జతల సాధారణ కమ్మలు, ఒక బంగారు గొలుసు, మొత్తం సుమారు మూడు తులాలు. సో ఈ యొక్క మొత్తం బంగారము మరియు నగదును కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకొని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.